ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ గురువారం నా మీద నమ్మకం నిజమైతే క్షణం ఆలోచించకుండా బాబాగారి పాదాలు తాకు, 2 నిమిషాల్లో నీకు ఒక శుభవార్తను వినిపిస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందు తీసుకొచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున బాబాకు ఎంతో ఇష్టమైన రోజుగా నువ్వు భావించి, నువ్వు దీపం వెలిగించి, నువ్వు బాబాగారి పాదాలకి నమస్కరించి, బాబాగారి సన్నిధికి వచ్చి, బాబాగారి దునికి నమస్కరించి, బాబా పాదాల మీద పడి నీ బాధలు, నీ యొక్క కష్టాలు, నీ యొక్క నష్టాలు, నువ్వు పడుతున్న ఆనందాలు, నువ్వు పడబోయే బాధలు, నీకున్న అనారోగ్య సమస్యలు అన్నింటినీ కూడా చెప్పుకుంటూ వస్తావు. అయితే ఈ గురువారం నువ్వు ఏ బాధలైతే బాబాగారు తీరుస్తారు అని చెప్పి బాబా మీద నమ్మకంతో నువ్వు చెప్తున్నావో అదే నమ్మకంతో కనుక నీకు 100కి 100% నిజమైతే క్షణం కూడా ఆలోచించకుండా ఒక్కసారి నీ రెండు కళ్ళు కూడా మూసుకొని మనసులో బాబా పాదాల మీద నీ అరచేతుల్ని పెట్టి నమస్కరించినట్లుగా నువ్వు మనసులో అనుకుని నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా వింటే నీకు ఒక శుభవార్తను వినిపిస్తాను. నా మీద నమ్మకం ఎంతవరకు నిజమో తెలుసుకున్న తర్వాత నీకు ఆ శుభవార్త అందుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందు వ్యక్తపరిచిపోతుంది. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే సందేశం పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం ఈ చిన్న కథ ద్వారా. అయితే అనగనగా ఒక ఊర్లో ఒక గురువుగారు ఉన్నారు. ఆ వెనకటి రోజుల్లో అంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల క్రితమో లేదంటే కొన్ని 60-70 సంవత్సరాల క్రితమో మనం చూసుకున్నట్లయితే ఎప్పట్లాగా స్కూల్స్ అని చెప్పి, కాన్వెంట్లని చెప్పి, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళని చెప్పి ఇలా ఏమీ ఉండేవి కాదు. ఏదో ఒక గ్రామంలో ఒక గురువుగారు ఉండేవారు. ఆ గురువుగారి దగ్గరికే పిల్లలు శిష్యులుగా వెళ్ళి ఆ గురువు నేర్పిన పాఠాలు నేర్చుకుని చక్కగా ఉండేవాళ్ళు అన్నమాట. అదేవిధంగా ఆ గ్రామంలో కూడా ఒక గురువుగారు ఉన్నారని ఆ గురువుగారి దగ్గరికి కొంతమంది శిష్యరికం చేరుతారు. అయితే శిష్యులకి చక్కగా అర్థమైన రీతిలో మంచిగా మంచి మాటలు, మంచిగా పాఠాలు, చదువులు ఇవన్నీ కూడా ఆ గురువు నేర్పిస్తారన్నమాట. అయితే గురువు చెప్పే పద్ధతి అనేది ఆ పిల్లలకి చాలా చక్కగా నచ్చుతుంది. మనం చిన్నప్పుడు కూడా గమనించినట్లయితే ఇప్పుడున్న ఈ స్కూళ్ళల్లో అయితే కేవలం పాఠాలు వరకే చెప్పి పిల్లల్ని ఇంటికి పంపిస్తున్నారు. కానీ మన చిన్నతనంలో అలా కాదు కదా. ఏదైనా కానీ అర్థమయ్యేటట్లుగా చెప్పేవారు. కొంతమంది ఇన్స్పైరింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు. అంతేకాకుండా కొన్ని అంటే ఎలా చెప్పాలి అంటే కొన్ని మంచి మాటల్ని కథల రూపంలో మనకు వివరించి చెప్పేవారు. అలాగే ఈ యొక్క గురువు కూడా మంచి కథలు, ఆ కథల ద్వారా నీతి ఏంటి, ఇవన్నీ కూడా వివరించి పిల్లలకి చెప్పేవారు అన్నమాట. ఒకరోజు అలా చెప్తున్న క్రమంలో ఒక శిష్యుడు లేచి నిలబడి, గురువుగారు మీరు మాకు ఎంతో చక్కగా పాఠాలు నేర్పిస్తున్నారు కదా, అలాగే మీరు కూడా చిన్నతనంలో మీ గురువు దగ్గర ఇలాగే పాఠాలు నేర్చుకుని ఉంటారు కదా, మీ గురువు ఎవరో మాకు ఒక్కసారి తెలుసుకోవాలి అనిపిస్తుంది, ఆ గురువుగారి గురించి చెప్పండి అని చెప్పి ఆ శిష్యుడు ఆ గురువుని అడుగుతాడన్నమాట. అప్పుడు పక్కనున్న పిల్లలు కూడా, అవును గురువుగారు, మా మనసులో కూడా ఎప్పటి నుంచో ఇదే మాట అనుకుంటున్నాము, మిమ్మల్ని అడుగుదాము అని చెప్పి, మీ గురువు ఎవరు, ఎలా ఉంటారు, మాకు చెప్పండి, మాకు తెలుసుకోవాలి అని చెప్పి చాలా ఆసక్తిగా ఉంది అని చెప్పి చెప్పి అంటారన్నమాట. గురువుని అయితే గురువు సరేనయ్యా చెప్తాను, నాకు ఒక గురువు కాదు చాలామంది గురువులు ఉన్నారు, ఆ అందరు గురువుల్లో నేను ఒక ముగ్గురు గురించి అయితే చెప్తాను అని చెప్పి చెప్పడం మొదలుపెట్టారు గురువుగారు. అందులో మొదటి గురువు ఒక దొంగ అని చెప్పి అంటారన్నమాట. వామ్మో దొంగ, దొంగేంటి గురువుగారు ఏంటి అని చెప్పి పిల్లలు ఆశ్చర్యపోతారన్నమాట. అయితే ఆ గురువుగారు, అవును బాబు నిజమే, మీరు ఆశ్చర్యపోకండి, నేను చెప్పేది వినండి ఒక్కసారి చెప్పడం మొదలు పెడతారు ఆ దొంగ గురించి గురువుగారు. ఒకరోజు నేను ధ్యానం చేసుకుందామని చెప్పి ఎవ్వరూ లేని ఆ నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళి ధ్యానం చేసుకుందామని చెప్పి ఒక అడవిలోకి బయలుదేరి వెళ్తాను. అలా అడవిలోకి బయలుదేరి నిర్మానుష్యమైన ప్రాంతం నాకు నచ్చిన ప్రదేశం వచ్చేంత వరకు వెతుకుతూ ఉండగా నాకు ఒక పూరి గుడిసె కనిపించింది. ఆ పూరి గుడిసెలోకి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని నేను అడిగాను, అయ్యా ఇక్కడ ప్రదేశం అంతా కూడా చాలా బాగుంది, నేను ఇక్కడ కూర్చుని ధ్యానం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను, నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది జరగదు అని చెప్పి ఆ గురువు ఆ అబ్బాయిని అయితే అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, స్వామి మీరు ధ్యానం చేసుకోవడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు చక్కగా కూర్చుని ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. కాకపోతే నేను మీరు అనుకున్నట్లు మామూలు వ్యక్తిని కాదు, నేను ఒక దొంగని అని చెప్పి చెప్తాడన్నమాట. అంతేకాకుండా నేను పగలల్లా కూడా ఈ యొక్క గుడిసెలోనే ఉంటాను, సాయంత్రానికి నేను దొంగతనానికి ఊళ్ళోకి వెళ్తాను అని చెప్పి చెప్తాడు. సరే, నువ్వు ఎలాగైనా చేసుకో, నాకు ధ్యానం చేసుకోవడానికి మాత్రం స్థలం కావాలి, నాకు ఇక్కడ కావాలి, ఇక్కడ కూర్చుంటాను అని చెప్పి ఆ యొక్క గురువు ధ్యానంలో కూర్చుంటాడన్నమాట. ఇంతసేపు ధ్యానంలో కూర్చున్న మనసులో ఏదో ఒక ఆలోచన బుర్రలో కదిలిస్తూనే ఉండి ఆ యొక్క గురువుని ఆంతర్యానికి అంటే అంతరంగం చేస్తున్నాయి అన్నమాట. అంటే డిస్టర్బ్ చేస్తున్నాయి ఆ ఆలోచనలు అనేవి. అతనికి అసలు ధ్యానం కుదరడం లేదు. కుదరకపోయేసరికి ఇక నైట్ అంతా అలాగే ఉండి ఉదయం లేచేసరికి కళ్ళ ముందు దొంగ ఉన్నాడు. ఇక ఆ దొంగని అడుగుతాడు, ఏంటి రాత్రి చోరీకి వెళ్ళావా? నీకు ఏదన్నా దొంగతనం చేయడానికి నీకు ఏదైనా వస్తువు దొరికిందా? నువ్వు ఏదైనా దొంగతనం చేసి వచ్చావా? నీ గిట్టుబాటేనా అని చెప్పి అడుగుతాడు. అడిగితే దానికి ఆ దొంగ ఏం చెప్తాడు అంటే, అయ్యో లేదు స్వామి, నాకేమీ దొరకలేదు, రాత్రి వెళ్ళాను కానీ నాకు ఏదీ దొరకలేదు, అనవసరంగా శ్రమపడ్డాను కానీ ఫలితం మాత్రం లేదు అని చెప్పి చెప్తాడనమాట. అలాగే రెండవ రోజు అలాగే మూడవ రోజు కూడా అదే సమాధానం చెప్తాడనమాట. అయితే గురువు అడుగుతాడు ఆశ్చర్యం వేసి, ఇలా రోజు వెళ్తున్నావు మరి ఒట్టి చేతులతో వస్తున్నావు, నీకు విసుగ్గా అనిపించడం లేదా అని చెప్పంటే, లేదు గురువుగారు, ఎందుకంటే ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా కానీ నాకు వస్తుంది, నేను ఏదో ఒకటి దొంగతనం చేస్తాను, ఏదో ఒక వస్తువునైతే తీసుకొస్తాను అనే నమ్మకం నాకు ఉంది. ఆ నమ్మకం మీద నేను వెళ్తూ ఉంటాను. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా నేనైతే దొంగతనం చేస్తాను అని చెప్పి ఆ దొంగ ఆ యొక్క గురువుతోటి చెప్తాడన్నమాట. చెప్పేసరికి గురువుకి కళ్ళు మూసుకున్నంత కళ్ళు తెరుచుకున్నట్లు అవుతుందన్నమాట. ఇప్పుడు ధ్యానం కుదరడం లేదని చెప్పి నేను 2-3 రోజుల నుంచి అవస్థలు పడుతున్నాను. నేను అదేవిధంగా ధ్యానంలో కూర్చుంటే ఒక గంట కాకపోతే మరొక గంటలో కుదురుతుంది, లేదా ఒక రోజు కాకపోతే మరొక రోజులో కుదురుతుంది, లేకపోతే 2 రోజులు కాకపోతే 3 రోజుల్లో కుదురుతుంది. నాకు ధ్యానము, దీనికోసం నేను ధ్యానాన్ని ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తున్నానని చెప్పి ఆ దొంగ నుంచి నేను ఈ మాట నేర్చుకున్నాను. ఎవరైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పనిలో విజయం దొరకలేదు అని అంటే ఒకరోజు కాకపోతే రెండవ రోజు, లేదా మూడవ రోజు, లేదా నాలుగవ రోజు, లేకపోతే నెలకైనా కానీ విజయం అనేది దక్కుతుంది అనే ఆశతో చెయ్యాలి. ఆ దొంగ నుంచి నేను నేర్చుకున్నది అదే అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక రెండవ గురువు విషయానికి వస్తే, రెండవ గురువు నాకు ఒక కుక్క అని చెప్పి చెప్తారు. పిల్లలు మళ్ళీ ఆశ్చర్యపోతారు. సరే, దొంగ అంటే మనిషి, అదేదో చెప్పారు, ఆయన నుంచి నేర్చుకున్నారంటే అదొక అర్థం ఉంది. కుక్కేంటి గురువుగారు అంటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి నేను అలా అంటే అలా నడుస్తూ ఉండగా అడవిలో నాకు బాగా దాహం వేసింది. అలా దాహం వేసినప్పుడు ఒక చెరువు దగ్గరికి వెళ్ళాను. నేను చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కుక్క ఉంది. ఆ కుక్క ఏం చేస్తుందంటే దానికి కూడా పాపం బాగా దాహం వేస్తుంది. ఆ చెరువు దగ్గరికి వచ్చి దాని యొక్క ప్రతిబింబాన్ని నీటిలో చూసుకుని ఆ వేరే కుక్క ఏదన్నా నీటిలో ఉందేమో అని చెప్పి భయపడి కాస్త ముందుకు వచ్చి దాని ప్రతిబింబాన్ని చూసి మళ్ళీ వెనక్కి వెళ్తుంది. మళ్ళీ ముందుకు వచ్చి చూసి దాని ప్రతిబింబాన్ని చూసి మళ్ళీ పెద్ద పెద్దగా బౌ బౌ అని చెప్పి అరచి మళ్ళీ వెనక్కి వెళ్తుంది. మళ్ళీ 2 నిమిషాలు అక్కడే తచ్చెట్లాడుతుంది. మళ్ళీ నీటి దగ్గరికి వస్తుంది. దాని ప్రతిబింబాన్ని చూసి భయం వేసి మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇక మూడోసారి ఏమనుకుందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా నీటిలోకి దూకేసేసి దాని దాహం అంతా కూడా తీర్చుకుని బాగా మంచినీళ్ళు బరిగా తాగి ఆ చెరువులో నుంచి చక్కగా దర్జాగా నడుచుకుంటూ బయటకు వచ్చింది. అయితే ఆ కుక్క నుంచి నేను నేర్చుకుంది ఏంటి అంటే కనుక, మనం జీవితంలో ఏదైనా కానీ ఒక పని చేస్తున్నప్పుడు లేదా ఒక పని చేయదలుచుకున్నప్పుడు దాన్ని చూసి భయపడతాము, భయపడి వెనక్కి వస్తాము, మళ్ళీ భయపడుతూ ఉంటాము, దాన్ని తలుచుకుంటాము, దాన్ని తలుచుకుని కూడా అబ్బా ఇది మనం చేయగలగా చేయలేము అని చెప్పి భయపడి వెనక్కి వస్తాం. అలా భయపడడం వెనక్కి రావడం, భయపడడం వెనక్కి రావడం ఇదే జీవితం అయిపోతే మనం ఏది కూడా సాధించలేము. అలా కాకుండా కుక్క ఎలా అయితే తెగేసి అందులోకి దూకిందో మనం కూడా అలాగే పనిలోకి దూకాలి. దూకి అది నష్టం వస్తుందో లాభం వస్తుందో ఏది వస్తుందో ముందు మనం దూకి ఆ పని చెయ్యాలి. ఆ పని చేస్తేనే దానివల్ల మనకి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. అంటే దేనికి కూడా భయపడకూడదు. ఒక అడుగు ఆలోచించినా కానీ మొదట మనం తర్వాత మనం దేనికి ఆలోచించకుండా రిస్క్ తీసుకునైనా కానీ ఆ పనిలో దూకేసేయాలి అని ఈ కుక్క నుంచి నేను నేర్చుకున్నాను. అలాగే మీరు కూడా ఏదైనా ఒకటి చెయ్యాలి అని మీకు మనసులో అనిపించినప్పుడు మీకు భయం కలిగితే ఆ భయం అనేది మానవ సహజం. మనుషులకు భయం అనేది కలుగుతుంది. కానీ తెగింపు కూడా మనకి కొన్నిసార్లు మేలు చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మూడవ గురువు ఎవరంటే కనుక అని మూడవ గురువు గురించి చెప్పబోతుంటే పిల్లలు చాలా ఆసక్తిగా చాలా ఆసక్తిగా ఉన్నారు. గురువుగారు మీ గురువుల గురించి చెప్తుంటే మూడవ గురువు ఎవరు అని చెప్పి పిల్లలు చాలా శ్రద్ధగా అయితే అడుగుతున్నారు. అప్పుడు మూడవ గురువు ఎవరంటే కనుక ఒక చిన్న పాప. అంటే అయ్యో చిన్న పాప మీ గురువేంటి గురువు గారు అని చెప్పి అడిగితే, అవును బాబు వినండి, ఇది చాలా ఆసక్తిగా ఉంటుంది. అప్పటి రోజుల్లో అయితే ఈ యొక్క లైట్లు, ట్యూబ్ లైట్లు అని చెప్పి ఇవన్నీ ఏవి కూడా ఉండేవి కాదు. అందరూ కూడా లాంతర్లు వెలిగించుకోవడం, బుడ్డి దీపాలు పెట్టుకోవడం ఇవి ఉండేవి. అయితే ఒకరోజు ఏంటంటే చీకటిగా ఉన్న ఒక గదిలోకి ఒక పాప చక్కగా ఒక లాంతర్ లాంటి తీసుకుని వచ్చి అగ్గిపుల్లను గీచి ఆ లాంతర్కి దీపాన్ని అయితే వెలిగించింది. ఆ దీపం వెలిగించడంతో ఒక్కసారిగా ఆ గదంతా కూడా చీకటి గదంతా కూడా వెలుతురు చిమ్మినట్లుగా వెలుతురు వచ్చేసింది. ఆ పాపని అడిగాను నేను ఒక ప్రశ్న, ఏమని అంటే గనక, పాప ఈ యొక్క వెలుతురుని ఈ దీపంలో ఎలా వచ్చింది అని చెప్పి నేను అడిగాను. అంటే దీపం ఈ యొక్క అగ్ని ఈ యొక్క వెలుతురు ఎలా వచ్చింది అని చెప్పి అడిగేసరికి పాప క్షణం కూడా ఆలోచించకుండా ఆ ఉన్న దీపాన్ని ఒక్కసారిగా ఉఫ్ఫని చెప్పి ఊదింది. ఊదంగానే ఆ దీపం అనేది కొండెక్కింది. దీపం అనేది కొండెక్కిన తర్వాత ఆ పాప చెప్పిన సమాధానం ఏంటి అంటే కనుక, గురువుగారు నేను ఉఫ్ అని ఊదినప్పుడు ఎలాగైతే ఈ దీపం ఆరిపోయిందో ఆరిపోయిన దగ్గర నుంచే వెలుగు అనేది కూడా వచ్చింది అని చెప్పి, ఈ వెలుగు అనేది ఎప్పుడైతే అంటే ఈ వెలుగు ఉఫ్ అన్నప్పుడు ఎక్కడికైతే వెళ్ళిపోయిందో అక్కడి నుంచే వెలుగు అనేది వచ్చింది అని చెప్పింది ఆ పాప నాకు. ఆ మాట చెప్పంగానే నాలో ఉండే అహంభావం, అహంకారం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలు అయిపోయాయి. నాకు ఒక జ్ఞానం ప్రాణోదయమైనట్లుగా అనిపించింది. అలాగే ఈ పాప నుంచి నేను నేర్చుకున్నది ఏంటి అంటే, మనిషికి ఎప్పుడూ కూడా అహంకారం ఉండకూడదు. మనం కూడా ఒక జ్యోతులు లాంటి వాళ్ళమే. మనది చిన్న జీవితం. ఈ జీవితంలో మనం ఈ జ్యోతి ఎక్కడి నుంచి వచ్చిందో, మనలో ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. మనలో ఈ అహంకారాలు, ఈ యొక్క గొడవలు, చికాకులు, ఇబ్బందులు అంటే ఒకరికి ఉందని మరొకరికి లేదని భేదాలు ఇవన్నీ ఏవి కూడా ఉండకూడదు అని చెప్పి ఆ యొక్క గురువుల గురించి చెప్పడం అయితే ఆ గురువుగారు ఆపేస్తారన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు నన్ను గురువుగా భావించవు. నువ్వు నన్ను గురువుగా భావించిన తర్వాత నేను కూడా నిన్ను నా బిడ్డగా, నా శిష్యుడిగా భావించి ఎన్నో రకాలైన సందేశం నీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటున్నాను. నీలో మానవత్వం పెరిగేలా, నీలో ధైర్యం పెరిగేలా, నీలో బాధలన్నీ కూడా దూరమయ్యేలా, నిన్ను సంతోషపెట్టేలా, నిన్ను ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండేలా, నిన్ను తెలివిగా మార్చేలా, నలుగురితో ఎలా ఉండాలో తెలిసేలా, ఇలా రోజుకొక సందేశాన్ని ఏదో ఒకటి నీకు తెలియపరచాలి అన్న ఉద్దేశంతో అందిస్తూనే ఉన్నాను. అలాగే ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్తని చెవిన పడేలా కూడా చేస్తూనే ఉన్నాను. నీ జీవితంలో కొత్త మార్పులు కూడా వచ్చేలా నీ యొక్క జీవితానికి ఆహ్వానం కూడా పలికాను. అయితే నువ్వు నేర్చుకోవాలే కానీ ప్రతి మనిషి దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. ప్రతి మనిషి దగ్గర నుంచి నేర్చుకునేటప్పుడు ఎదుటి వ్యక్తిని నువ్వు గురువుగా భావిస్తే ఆ యొక్క గురువు ద్వారా నువ్వు ప్రతిదీ కూడా నేర్చుకునే ఒక నిత్య విద్యార్థినిలాగా నువ్వు మారిపోతావు. అంటే జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సినవి, నీకు తెలియాల్సినవి చాలానే ఉన్నాయమ్మా అని చెప్పి ఈరోజు అయితే దుర్గమ్మ తల్లి మనకి ఈ కథ ద్వారా చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఇక నువ్వు వినబోయే శుభవార్త విషయానికి వస్తే బిడ్డ, నీ జీవితంలో ఒక శుభవార్త కోసం ఎప్పటి నుంచో నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. అదే నీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మార్పు. ఎందుకంటే ఒక మనిషికి పెళ్లి కాకముందు ఒక ఆడపిల్లకి ఒక ఎత్తు అయితే, పెళ్ళైన తర్వాత మరొక ఎత్తు. పెళ్ళైన తర్వాతే తన యొక్క 80 సంవత్సరాల జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ 80 సంవత్సరాల జీవితంలో తన జీవిత భాగస్వామి తనతో ఆనందంగా ఉన్నప్పుడు, ఎటువంటి దుర అలవాట్లు అనేవి లేనప్పుడు, చెడు వ్యసనాలకు బానిస కానప్పుడు, తనని, తన బిడ్డల్ని, తన కుటుంబాన్ని ప్రేమగా చూసుకుంటున్నప్పుడు ఆ స్త్రీ చాలా సంతోషపడుతుంది. అటువంటి మార్పు కోసమే నువ్వు నీ భర్త నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. నీ భర్త ఇప్పటి వరకు ఎన్నో తప్పులు చేసి ఉండవచ్చు, ఎన్నో చెడు వ్యసనాలకు కూడా గురి అయి ఉండవచ్చు. కానీ తన జీవితంలో ఒక మార్పునైతే తీసుకురాబోతున్నాను. అది నీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇది నీకు ఒక గొప్ప శుభవార్త లాంటిదే. ఎందుకంటే ఇక నీ 60 సంవత్సరాల జీవితం సంతోషాలతో నిండిపోబోతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి ఒక చక్కటి శుభవార్తను కూడా అందించింది. మరి ఈ కథలో ఉండే ఆంతర్యం, శుభవార్త మీరు గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి దుర్గమ్మ తల్లి యొక్క సందేశం మీకు నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.